హలో నైంటీస్ కిడ్స్, ఈ వీడియో అయితే మీకోసమే. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం వచ్చింది, కొత్త డేట్ మాత్రమే మారిందని అనుకుంటున్నారా? లేదు, కొత్త జనరేషన్ కూడా మారిపోయింది. అదేంటి ఒకసారికి జనరేషన్ మారిపోవడం అనుకుంటున్నారా? మన నైంటీస్ కిడ్స్, మన తర్వాత టూ థౌజండ్ కిడ్స్ పుట్టారు. అంటే వాళ్ళని జనరేషన్ జెడ్గా అభివర్ణించడం మొదలైంది. వారి తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి జనరేషన్ ఆల్ఫాగా అభివర్ణించడం ప్రారంభమైంది. అంటే రైట్ now రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు పుట్టే పిల్లల్ని ఏమంటారో తెలుసా? అసలు జనరేషన్ మారిందని ఎలా కన్సిడర్ చేస్తారు? జనరేషన్ మారితే మనకి ఎలా అర్థమవుతుంది అనేది పూర్తిగా ఈ వీడియోలో మీకోసం. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ మిడ్ నైట్ ట్వెల్వ్ దాటిన తర్వాత పుట్టిన వారిని జనరేషన్ బీటాగా అభివర్ణించుతున్నారు. వీరిని రెండు వేల ముప్పై తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటి నైట్ పన్నెండు గంటల వరకు ఈ జనరేషన్ కొనసాగనుంది. గతంలో అంటే డిసె లాస్ట్ డిసెంబర్ ముప్పై ఒకటి నైట్ పన్నెండు గంటల కంటే ముందు ఉన్న జనరేషన్ని జనరేషన్ ఆల్ఫాగా అభివర్ణించేవాళ్ళు. అంటే మనకు తెలిసిన దాని ప్రకారం ఏంటంటే జ జనరేషన్ జెడ్, ఆల్ఫా, బీటా అనే తరాలు మనం పుట్టిన తర్వాత అయితే కొనసాగడం జరిగింది. మనం నైంటీస్ కిడ్స్, మనం న్యాచురల్ డెలివరీలో పుట్టాం. దాని తర్వాత ట్వంటీస్ కిడ్స్ వచ్చారు, వాళ్ళు కొద్దిగా సిజేరియన్తో వాళ్ళు జన్మించడం జరిగింది. దాని తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత అంటే జనరేషన్ ఆల్ఫా అనేది వచ్చిన తర్వాత వీరు సిజేరియన్ టైంకి అంటే పర్టికులర్ టైం పర్టికులర్ టైంలో ఏ టైంలో వీళ్ళు జన్మించినారు అనేది డాక్టర్లు ప్రిడిక్ట్ చేయగలిగారు. సో now అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ను వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కిడ్స్, అంటే మొత్తం ఏ టైం పుట్టబోతున్నారు, ఎలా బేబీ హెల్త్ ఎలా ఉందనేది మినిట్ టు మినిట్ మానిటరింగ్ వీళ్ళ దగ్గర నుంచి సాధ్యమైంది. మనం ఇక్కడ నుంచి పుట్టే కిడ్స్ మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కిడ్స్గా కూడా అభివర్ణించబడతారు. ప్రతి పద్నాలుగు సంవత్సరాలకి ఒక జనరేషన్గా అభివర్ణిస్తూ ఉంటారు. అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది మధ్యలో పుట్టే జనరేషన్ని అల్ జనరేషన్ బీటాగా వీరిని అభివర్ణిస్తూ ఉంటారు. అయితే ఈ జనరేషన్లో పుట్టేవారు ప్రపంచ జనాభాలో పదహారు శాతం మంది ఉండవచ్చు అని గణాంకాలు అయితే చెప్తా ఉన్నాయి. వీటితో పాటుగా ఈ జనరేషన్లో పుట్టిన వారు ఇరవై రెండవ శతాబ్దం ఆవిర్భావాన్ని కూడా వీరు చూడనున్నారు. నైంటీస్ కిడ్స్లో ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువగా ఉండేది. దాని తర్వాత వచ్చిన జనరేషన్ జెడ్లో స్మార్ట్ యాక్టివిటీ ఎక్కువైంది. అంటే స్మార్ట్ ఫోన్స్లోనే వీళ్ళు ఎక్కువ గేమింగ్ ఆడడం కానీ స్మార్ట్ ఫోన్స్కి ఎక్కువ అలవాటు పడిపోయారు. రానున్న జనరేషన్ అంటే ఈరోజు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి పుట్టిన జనరేషన్ అనేది పూర్తిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన డిపెండ్ అవ్వాల్సి ఉంది. మన తరం ఎలా ఉందంటే మన తరంలో పూర్తిగా మనం తీసుకున్న ఫుడ్ హ్యాబిట్స్ కానీ మనం చేసిన యాక్టివిటీస్ కానీ మనల్ని ఫిజికల్గా ఫిట్నెస్గా ఉంచడానికి చాలా దోహదపడ్డాయి. అయితే మారుతున్న వాతావరణ పరిస్థితులతో పాటు గ్లోబల్ వార్మింగ్, పూర్తిగా మారిపోయిన ఫుడ్ కల్చర్ కూడా ఇప్పుడు పుట్టబోయే జనరేషన్స్ మీద చాలా కీలకమైన ప్రభావాన్ని చూపనుందని డాక్టర్లు అయితే చెప్తా ఉన్నారు. జనరేషన్స్ మారుతున్న కొద్దీ ప్రతి యాక్టివిటీస్లో కూడా మార్పులు అనేవి రావడం జరుగుతుంది. నైంటీస్ కిడ్స్ కరికులంకి ఇప్పుడు జరుగుతున్న కరికులం కూడా చాలా వ్యత్యాసం అయితే ఉంది. మన నైంటీస్ కిడ్స్ మనం వెళ్ళి చదువుకున్న రోజులు ఎలా ఉండేవంటే మనం స్కూళ్ళు కూడా లేని ఒక చెట్టు కింద కూర్చొని మనందరం చదువుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. దాని తర్వాత ట్వంటీస్ కిడ్స్ జనరేషన్ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు ఓకే స్కూల్లోకి వెళ్ళారు, కింద కూర్చొని చదువుకున్నారు. దాని తర్వాత టూ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి జనరేషన్ ఆల్ఫా అనేది స్టార్ట్ అయిన తర్వాత ఓకే వాళ్ళ కొన్ని స్కూల్స్లో బెంచెస్ వచ్చినాయి, కొన్ని స్కూల్స్లో కొన్ని స్మార్ట్ బోర్డులు కూడా వచ్చినాయి.
దాని తర్వాత ఇప్పుడు జనరేషన్ ఎలా ఉండబోతుంది అంటే ప్రతి స్కూల్లో కూడా కరికులం అనేది పూర్తిగా మారిపోయింది. మనం టెక్స్ట్ బుక్స్ చూసి చదువుకున్నాం, లేదంటే ఎక్కడో మన సీనియర్లు లేదంటే మన అన్నదమ్ముళ్ళు ఎవరో ఇచ్చిన పుస్తకాలు తెచ్చుకొని చదువుకున్నాం. కానీ ఈరోజు జనరేషన్, ఇప్పటి నుంచి వచ్చే జనరేషన్ పూర్తిగా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద, స్మార్ట్ టెక్నాలజీ మీద పూర్తిగా డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి. అంటే మనం చూసిన ఏ ఒక్క వింత విశేషాలు కూడా, మనం చేసిన ఏ ఒక్క యాక్టివిటీని కూడా ఈ జనరేషన్కి చరిత్రలాగా చెప్పాల్సిన తరుణం అయితే ఆసన్నం అయిపోయింది. అంటే నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి చూసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు పూర్తిగా ఈ ముప్పై ఏళ్ళు మూడు జనరేషన్లు మారిపోయినాయి.